Hello guys, welcome to my channel. ఈరోజైతే మేము వాటర్ ఫాల్స్లో వెళ్ళే దారిని అయితే క్లీన్ చేస్తున్నాం. ఈ చెత్త మట్టి మొత్తం వర్షం వచ్చినప్పుడు వరదలతో పాటు ఇక్కడ వచ్చి స్టాక్ అయిపోయింది. దీన్ని అయితే మేము శుభ్రం చేయాలి. సీజన్ స్టార్ట్ అయిపోతుంది కనుక దీన్ని క్లీన్ చేస్తే ఇంకా మంచి అట్రాక్ట్ఫుల్గా కనిపిస్తుంది కాబట్టి మేమైతే ముందుగానే క్లీన్ చేస్తున్నాం. చూడండి, చాలా అంటే చాలా కష్టపడుతున్నాము. ఇక్కడ పనిచేసే మా టీం అంతా మొత్తం అందరు కలిసి చాలా హార్డ్ వర్క్ అయితే చేస్తున్నాం. ఈ కొత్తపల్లి వాటర్ ఫాల్స్లో మీరైతే ఎంతమంది వచ్చారో తప్పకుండా కమెంట్ అయితే చేయండి. నచ్చిన వాళ్ళు అయితే ఒక లైక్ అయితే ఇచ్చుకోండి. మీరు ఎక్కడి నుంచి వచ్చారో అది కూడా కమెంట్ చేయండి. ఎన్నిసార్లు వచ్చారో కూడా కమెంట్ కమెంట్ సెక్షన్లో అయితే కమెంట్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో నచ్చితే కనుక ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మరి ఎంతమందో ఇక్కడికి వచ్చి చాలా సంతోషంగా గడిపి వెళ్ళాలని మా ఆశలు అయితే చూడండి. ఇది ఫ్రెండ్స్ ఈనాటి వీడియో. మొదటిసారిగా చూస్తున్న వారైతే తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని కొత్త కొత్త అప్డేట్స్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను.